హాయ్ ఫ్రెండ్, ఈరోజు 14 ఫిబ్రవరి 1991లో రిలీజ్ అయినటువంటి the silence of the lambs అనే హారర్ క్రైమ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆ సినిమా చరిత్రలో ఒక అలాంటి విలన్ కథ. అతను మనుషులను తిని ఆస్కార్ అవార్డు గెలుచుకున్నాడు. కేవలం 16 నిమిషాల చిన్న రోల్లోనే అతను కోట్ల మందిని ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు ప్రజలు అతన్ని ప్రపంచంలోనే అత్యంత మర్యాదగల మనుష్యభక్షకుడు అంటారు. ఈ సినిమా వచ్చినప్పుడు అమెరికా అంతా అద్భుతమైన వసూళ్లు చేసింది. అంతటా నెంబర్ 1 అయింది. ఒకేసారి 5 ఆస్కార్ అవార్డులు గెలుచుకున్న ఏకైక థ్రిల్లర్ సినిమా ఇది. అతని నటన అంత లోతైనది, ప్రజల జుట్టు నిక్కబొడుచుకునేది. ఒక FBI officer అతన్ని ప్రశ్నించినప్పుడు అతను నేరుగా ఆమె కళ్లలోకి చూసి అన్నాడు, ఒకసారి ఒక వ్యక్తి నన్ను పరీక్షించాడు. నేను అతని కాలేయం ఫావా బీన్స్ మరియు రెడ్ వైన్తో తిన్నాను. ఇది వినగానే క్లారిస్ కాళ్లు వణికిపోయాయి. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, FBI అనుభవం లేని కొత్త అమ్మాయిని ఇంత ప్రమాదకరమైన ఖైదీతో మాట్లాడ్డానికి ఎందుకు పంపింది? కథ ఇక్కడ్నుంచి మొదలవుతుంది. అమెరికాలో నిరంతరం జరుగుతున్న హత్యల నుంచి. 5 అమ్మాయిల శవాలు ఎడవీడి ప్రాంతాల్లో దొరికాయి. అందరూ కొంచెం బరువైనవారు మరియు యువతులు. ఈ కేసులు అనేక నగరాల్లో జరుగుతున్నాయి కాబట్టి మొత్తం దేశం భయాందోళనలో పడిపోయింది. అందుకే పోలీసులు కేసును FBI criminal mind టీంకు ఇచ్చారు. అనేక నెలలు గడిచాయి, కానీ ఎలాంటి ఆధారాలు దొరకలేదు. అప్పుడు టీం హెడ్ ఆలోచించాడు, కొత్త పద్ధతి ఎందుకు ప్రయత్నించకూడదు? అప్పుడు వారు ఒక ఇంటర్న్ అమ్మాయి క్లారిస్ను పిలిచారు. ఆమె ఇంకా FBIలో పూర్తిగా చేరలేదు. నిజానికి బఫెల్లో బిల్ చాలా తెలివైనది, కానీ ప్రజల పట్ల ద్వేషం ఉన్న వ్యక్తి. సాధారణ పద్ధతులతో ఎలాంటి సమాచారం రాలేదు. ఇప్పుడు FBI కొత్త పద్ధతి కనుగొన్నారు. జైల్లో ఉన్న పాత సీరియల్ కిల్లర్తో మాట్లాడడం ద్వారా వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం. చాలామంది ఖైదీలు మాట్లాడుతున్నారు, కానీ ఒక ఖైదీ చాలా ముఖ్యమైనవాడు, కానీ మాట్లాడడంలో చాలా తెలివైనవాడు. అతని పేరు డాక్టర్ హానిబల్ లెక్టర్. అతను మనోవైద్యుడు, కవి మరియు మనుష్యభక్షకుడు. FBI head ఆలోచించాడు, క్లారిస్ అతన్ని అర్థం చేసుకోగలదేమో. క్లారిస్ పేద కుటుంబం నుంచి వచ్చింది. చాలా కష్టపడి చదివి ఇప్పుడు FBI intern అయింది. కానీ FBIలో ఎక్కువగా మగవాళ్లే ఉంటారు. అందుకే ఆమెను తరచూ తక్కువ చేసి చూసేవారు. ఈ కారణంగా క్లారిస్లో తనను తాను నిరూపించుకోవాలనే పట్టు పుట్టింది. అందుకే ఈ ప్రమాదకర మిషన్ తీసుకుంది. ఒక అలాంటి పని ఆమె జీవితాన్ని ఎప్పటికీ మార్చేది. వెళ్లే ముందు సీనియర్ గట్టి హెచ్చరిక ఇచ్చాడు, లెక్టర్కు ఎలాంటి వ్యక్తిగత విషయాలు చెప్పకు, అతను చాలా తెలివైనవాడు మరియు మోసగాడు. అప్పుడు క్లారిస్ ఆ ఆసుపత్రికి చేరుకుంది. అక్కడ లెక్టర్ను బంధించి ఉంచారు. అక్కడి ఆఫీసర్ ఆమెను చూసి నవ్వుతూ అన్నాడు, FBI ఇప్పుడు అమ్మాయిలను ఎరగా పంపుతోందా? క్లారిస్ శాంతంగా జవాబిచ్చింది, నేను వర్జీనియా యూనివర్సిటీ నుంచి క్రైమ్ సైకాలజీలో టాపర్ను. ఇది విని డాక్టర్ మౌనంగా ఉండిపోయాడు. వారు క్రింది బేస్మెంటుకు చేరుకున్నప్పుడు డాక్టర్ గట్టి హెచ్చరికిచ్చాడు, లెక్టర్తో మాట్లాడేటప్పుడు అతనికి పెన్ను, పిన్ను, క్లిప్ లాంటివి ఇవ్వకు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం లెక్టర్ ఒక ఆఫీసర్ ముఖాన్నే తిన్నాడు. అతను భయపెట్టాలని అనుకున్నాడు, కాని క్లారిస్ భయపడలేదు. బదులుగా అన్నది, నాకు అతనితో ఒంటరిగా కలవాలి, అప్పుడే అతని మనసు అర్థం చేసుకోగలను. డాక్టర్కు కోపం వచ్చింది, కాని వెళ్ళిపోయాడు. ఇప్పుడు క్లారిస్ ఒంటరిగా ఆ క్రింది సురక్షిత బేస్మెంట్కు వెళుతుంది. కెమెరా తిరుగుతోంది. గార్డు తుపాకీ సిద్ధం చేసుకుంటున్నాడు, ఏదో ప్రమాదానికి ముందుగానే సిద్ధంగా ఉన్నట్టు. ఆమె ముందుకు వెళుతుంటే ప్రతిచోటా ప్రమాదకర నేరస్తులు కనిపిస్తారు. ఎవరో నవ్వుతున్నారు, ఎవరో తల క్రిందికి పెట్టుకుని కూర్చున్నారు, ఎవరో మురికి మాటలంటున్నారు. కాని క్లారిస్ మనసు బలమైనది. ఆమె భయపడదు. చివరికి లెక్టర్ సెల్ దగ్గర చేరుకున్నప్పుడు చూసింది, లెక్టర్ మిగతా వాళ్ల నుంచి పూర్తిగా భిన్నంగా ఉన్నాడు. శుభ్రమైన బట్టలు, నిటారుగా నిలబడి మర్యాదగా హలో క్లారిస్ అన్నాడు. అతని శాంతత మరియు మంచి ప్రవర్తన క్లారిస్కు కొంత ఊరట ఇచ్చింది. లెక్టర్కు క్లారిస్ అమాయకత్వం మరియు స్పష్టమైన ఆలోచన ఇష్టమైంది. ఇప్పుడతనికి ఆమెతో మాట్లాడాలనిపించింది. ఇక్కడ్నుంచి నిజమైన మనస్తత్వ ఆట మొదలవుతుంది. లెక్టర్ అర్థం చేసుకున్నాడు క్లారిస్ను అతన్ని అర్థం చేసుకోవడానికి పంపారని. అతను ఐడి కార్డ్ అడిగాడు. అందులో ఆమె కేవలం ఇంటర్న్ అని తెలిసింది. క్లారిస్ నిజాయితీగా అన్నది, నేను మీ నుంచి కొంత నేర్చుకోవాలని అనుకుంటున్నాను. లెక్టర్కు ఆమె నిజాయితీ ఇష్టమైంది. అప్పుడు అతను బఫెల్లో బిల్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. నీకేమనిపిస్తోంది, బఫెల్లో బిల్ తన బాధితుల చర్మాన్ని ఎందుకు ఉంచుతాడు అనడిగాడు. క్లారిస్ బహుశా జ్ఞాపకంగా ఉంచుతాడు అన్నది. లెక్టర్ నేను అలా చెయ్యను అన్నాడు. క్లారిస్ ధైర్యమైన జవాబులు లెక్టర్ ఆసక్తిని మరింత పెంచాయి. అతను క్లారిస్ రిపోర్టు చూడాలని అడిగాడు. చదివి నవ్వాడు. అప్పుడు గాజు మధ్య చిన్న రంధ్రం నుంచి క్లారిస్ కుటుంబం మరియు గతం గురించి సరిగ్గా చెప్పాడు. స్టార్లింగ్కు అనిపించింది హ్యానిబల్ ఆమె మనసంతా చదివేశానని. ఆమెకు కొంచెం భయం వేసింది, కానీ భయపడకుండా జవాబివ్వడానికి ప్రయత్నించింది. మీరు ఇతరులను అంత సులభంగా అర్థం చేసుకుంటారు కాబట్టి ఎప్పుడైనా తమను తాము అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారా అని అడిగింది. ఇది విని హానిబల్ కొంచెం కోపంగచ్చాడు. ఇప్పుడు మనస్తత్వ ఒత్తిడిని భయంకరంగా చూపించడం మొదలుపెట్టాడు. ఒకసారి ఒక వ్యక్తి నన్ను పరీక్షించాడు. నేను అతని కాలేయం ఫావా బీన్స్ మరియు రెడ్ వైన్తో తిన్నాను. ఇప్పుడు స్టార్లింగ్కు అర్థమైంది తాను మాట్లాడుతున్న వ్యక్తి మంచి చెడు పట్టించుకోనివాడని. ఆమెకు మాట్లాడ్డం అయిపోయిందనిపించింది. కాని ఆమె అక్కడ్నుంచి వెడుతుంటే పక్క సెల్లో ఉన్న ఖైదీ ఆమెపై మురికి వస్తువు విసిరాడు. ఈ మురికి ప్రవర్తన హ్యానిబల్ ఇప్పుడే సృష్టించిన శాంతిని ధ్వంసం చేసింది. దీంతో హ్యానిబల్కు కోపం వచ్చింది. అతను అరిచి స్టార్లింగ్ను తిరిగి పిలిచాడు. ముందుగా ఇలాంటి మురికి ప్రవర్తన మళ్లీ జరగదు అన్నాడు. అప్పుడు ఆ ఖైదీ చెడు ప్రవర్తనకు క్షమాపణ చెప్పి ఒక క్లూ ఇచ్చాడు. నువ్వే ఆలోచించు, పాత రోగి మిగ్ను వెతకు అన్నాడు. స్టార్లింగ్ ఆస్పత్రి నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆమె ఆగలేక ఏడ్చివేసింది. తన కారు చూసి తన పోలీస్ తండ్రి గుర్తొచ్చాడు. అతను డ్యూటీలో చనిపోయాడు. ఇదే ఆమె అతి బలహీనమైన జ్ఞాపకం.
ప్రసిద్ధ మనోవిశ్లేషకుడు ఫ్రాయిడ్ అన్నాడు, చికిత్స చేయని గాయాలు మళ్లీ మళ్లీ నొప్పి ఇస్తాయి. స్టార్లింగ్కు తెలియదు ఇదంతా హ్యానిబల్ ఆలోచించిన కుట్ర అని. ఆమె తనను తాను సంభాళించుకుని మిగ్ సమాచారం వెతకడం మొదలుపెట్టింది. హ్యానిబల్ ఫైళ్లలో స్టార్లింగ్ ఒక క్లూ కనుగొంది. ఇదే సమయంలో ఆమె సీనియర్ ఫోన్ చేశాడు. మున్నటి రోజు స్టార్లింగ్పై దాడి చేసిన ఖైదీ హ్యానిబల్తో మాట్లాడిన తర్వాత తన నాలుక కోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పాడు. కేవలం కొన్ని మాటలతో ఎవరినైనా ఆత్మహత్య చేసుకోవడానికి బలవంతం చేయడం హ్యానిబల్ మనస్తత్వ బలాన్ని చూపిస్తుంది. స్టార్లింగ్ ఆశ్చర్యపోయింది. హ్యానిబల్ ఇదంతా తనకోసమే చేశాడేమో అనిపించింది. కానీ సీనియర్కు అనిపించింది హ్యానిబల్ కేవలం టైంపాస్ చేస్తున్నాడని. స్టార్లింగ్ హ్యానిబల్ మాటలపై మళ్లీ ఆలోచించడం మొదలుపెట్టింది. హ్యానిబల్ చెప్పినది గుర్తొచ్చింది. దానిలో దాచిన సూచన ఉంది, నువ్వే ఆలోచించు అని. నిజానికి ఒక ప్రదేశం పేరు your self అనే గోడౌన్ మిగ్ పేరుతో ఉంది. స్టార్లింగ్ ఆ రాత్రే అక్కడికి చేరుకుంది. గోడౌన్ చాలా కాలంగా మూసి ఉండడంతో తాళం తెరవడం లేదు. జాక్ సహాయంతో తలుపులో కొంత మార్గం సృష్టించి లోపలికి వెళ్ళింది. లోపల చాలా గందరగోళం. ఒకచోట భాజ్ మోడల్ కనిపించింది. అమెరికన్ ఫ్లాగ్ కూడా కనిపించింది. ఫ్లాగ్ క్రింద పాత కారుంది. కారు వెనకి సీటుపై తలలేని మహిళా డమ్మీ ఉంది. ముందు సీటుపై ఎర్రటి బట్ట ఉంది. స్టార్లింగ్ ఆ బట్ట తీసినప్పుడు క్రింద మహిళ తల కనిపించింది. ఈ ఆవిష్కరణతో స్టార్లింగ్కు కేసుకు సంబంధించిన కొత్త సూచన లభించింది. ఇప్పుడు హ్యానిబల్ ఆమెను గుర్తించి ఆమెకు టవల్ పంపాడు. స్టార్లింగ్ ఈ తల ఎవరిది, బఫెల్లో బిల్ కేసుతో దీనికేమైనా సంబంధం ఉందా అని తెలుసుకోవాలనుకుంది. స్టార్లింగ్ బాగా అడిగిన తర్వాత హ్యానిబల్ చెప్పాడు, ఆ తల అతని పాత రోగిది. ఆ రోగికి ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. అతనికి అమ్మాయిల్లాగా బట్టలు వేసుకోవడం ఇష్టం. అతనే హంతకుడు లేదా బఫెల్లో బిల్ కావచ్చు. హ్యానిబల్కు అనిపిస్తోంది ఆ రోగి హత్య కేవలం ఒక ప్రయోగం. కొత్త సీరియల్ కిల్లర్ తన మార్గంలో నడవడం మొదలుపెట్టాడు. ఇది అతని మొదటి అనుభవం, మార్పు ప్రారంభం అని చెప్పాడు. స్టార్లింగ్కు ఈ మాటలు పూర్తిగా అర్థం కాలేదు. కాని హ్యానిబాల్ సమాధానం ఇవ్వకుండా ఒక డీల్ ప్రతిపాదించాడు. గత సంఘటన తర్వాత ఆస్పత్రి అడ్మినిస్ట్రేషన్ హ్యానిబాల్ సౌకర్యాలన్నీ తీసేసింది. ఇప్పుడు హ్యానిబాల్ కిటికీ ఉన్న జైల్లో ఉంచాలని, నొప్పి ఇచ్చే స్టాఫ్ లేకుండా బయట నది వీక్షణ ఉండేలా కోరాడు. స్టార్లింక్ కేసు త్వరగా పరిష్కరించాలని ఉంది కాబట్టి ఈ షరతు అంగీకరించింది. హ్యానిబాల్ చెప్పాడు, నేను నీకు బఫెలో బిల్ గురించి పూర్తి మానసిక విశ్లేషణ సమాచారం ఇస్తాను, అతను పట్టుబడే వరకు. వెళుతూ హ్యానిబాల్ చెప్పాడు, బఫెలో బిల్ మళ్లీ దాడి చేయవచ్చు. అలాగే జరిగింది. మరోవైపు బఫెలో బిల్ తన తదుపరి బాధితురాల్ని వెతుకుతున్నాడు. గాయపడిన వ్యక్తిలా నటించి ఎవరి సానుభూతి పొందాడు. ఒక అమ్మాయి సహాయం చేయడానికి ప్రయత్నించింది. సోఫా ఎత్తడంలో సహాయం చేస్తుండగా బిల్ ఆమెను మత్తుమందు ఇచ్చి మూర్ఛపరిచాడు. ఆమె చర్మం నుంచి మానవ చర్మం జాకెట్ తయారు చేయడానికి ఆమె బట్టలు కోశాడు. అతను శోకసభ వైపు వెళ్ళాడు. ఒక్క క్షణం తన తండ్రి శవపేటికలో ఉన్నట్లు అనిపించింది. బాల్యంలోకి వెళ్ళిపోయాడు. ఆ దుఃఖం, ఒంటరితనం ఇప్పటికీ వదల్లేదు. అంత్యక్రియలు తర్వాత.
అందరూ శవగృహం వైపు వెళ్లారు. అక్కడి వాతావరణం చాలా శబ్దంతో నిండి ఉండడంతో ప్రధాన అధికారి సరిగా మాట్లాడలేకపోతున్నాడు. స్టార్లింగ్ పరిస్థితి అర్థం చేసుకుని అందరి పోలీసులకు ధన్యవాదాలు చెప్పి ఇప్పుడు తమ పనులకు వెళ్లమని చెప్పింది. ఈ విధంగా కేసుతో సంబంధం లేని వాళ్లు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇప్పుడు ప్రధాన అధికారి సమాచారం పంచుకున్నాడు. తరువాత అందరూ ముక్కుకు పరిమళ ద్రవ్యం లేదా పౌడర్ రాసుకున్నారు. తదుపరి దృశ్యం దుర్వాసన నుంచి తప్పించుకోవడానికి. శవం బట్ట తీసినప్పుడు బలమైన దుర్వాసన వ్యాపించి అందరి పరిమళాన్ని కూడా మసక చేసింది. ఫోరెన్సిక్ డాక్టర్ మృత మహిళ పళ్ల ఫోటోలు తీశాడు. స్టార్లింగ్ శవాన్ని లోతుగా పరిశీలించి ఒక ఆశ్చర్యకరమైన విషయం చూసింది. మృతురాలి గొంతులో పెద్ద కీటకం గుడ్డు ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే, మహిళ వీపుపై రెండు డైమండ్ ఆకారంలో చర్మం మాయమైంది. స్టార్లింగ్ ఈ కీటకం గురించి తెలుసుకోవడానికి ఒక ఎంటమాలజిస్టును సంప్రదించింది. అప్పుడు తెలిసింది, ఇది డెత్స్ హెడ్ మాత్ అనే కీటకం. ఆసియాలో మాత్రమే దొరుకుతుంది. అమెరికాలో ఉంటే ఎవరో పెంచారు. ఆ వ్యక్తి బఫెలో బిల్. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, అతను ఈ పతంగాన్ని ఎందుకు పెంచుతున్నాడు? దాని సమాధానం తర్వాత దొరుకుతుంది. మరుసటి ఉదయం టీవీలో వార్త వచ్చింది. ఒక మహిళ, సెనేటర్ కూతురు క్యాథరిన్ రహస్యంగా అదృశ్యమైంది. ఇదే అమ్మాయి బఫెలో బిల్ అపహరించినది. అప్పుడు క్యాథరిన్ చీకటి బేస్మెంట్ ఎండిన బావిలో బంధించబడి ఉంది. బిల్ ఆమెకు శరీరంపై ప్రత్యేక క్రీం రాసుకోమని, తర్వాత 3 రోజులు ఆకలితో ఉంచుతానని చెప్పాడు. తర్వాత చర్మం తీసేటప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండేలా. అందుకే అతను ఎల్లప్పుడూ ఆరోగ్యవంతమైన, బరువైన అమ్మాయిలను అపహరిస్తాడు. ఈ వార్త విని స్టార్లింగ్ బాధపడింది. మళ్లీ మానసిక ఆస్పత్రికి వెళ్లి హ్యానీబాల్ లెక్టర్తో మాట్లాడాలనుకుంది. కాని ఈసారి ఆస్పత్రి డైరెక్టర్ ఆమెను ఆపడానికి ప్రయత్నించాడు. అతను కూడా కేసు క్రెడిట్ తీసుకోవాలనుకున్నాడు. హ్యానీబాల్తో తానే మాట్లాడాలనుకున్నాడు. కాని స్టార్లింగ్ నిరాకరించింది. నిరాశతో అధికారి మోసం చేసే ప్లాన్ వేశాడు. స్టార్లింగ్ హ్యానిబాల్కు ఆఫర్ తీసుకొచ్చింది. సెనేటర్ కూతురు కనుగొనడంలో సహాయం చేస్తే మరో మంచి మానసిక ఆస్పత్రికి షిఫ్ట్ చేస్తామని. అక్కడ తోట, పుస్తకాలు చదవడం, ప్రతి సంవత్సరం సముద్రతీరంలో హాలిడే కూడా అని. ఇది విని హ్యానిబాల్ ఉత్సాహపడ్డాడు. కాని బఫెలో బిల్ గురించి మాట్లాడకుండా స్టార్లింగ్ బాల్యంలో అత్యంత చెడు అనుభవం గురించి అడిగాడు. స్టార్లింగ్ చెప్పింది, తల్లి మరణం చాలా త్వరగా జరిగింది. పోలీసు తండ్రిని దొంగలు డ్యూటీలో హత్య చేశారు. 10 సంవత్సరాల వయసులో బంధువుల ఫామ్కు పంపారు. కాని 2 నెలల్లోనే తిరిగి వచ్చింది. హ్యానిబాల్ అడిగాడు, అక్కడి యజమాని ఆమెతో ఏదైనా తప్పు చేశాడా? కాని స్టార్లింగ్ తిరస్కరించింది. తరువాత హ్యానిబాల్ నిజమైన మాట మొదలుపెట్టాడు. అన్ని బాధిత అమ్మాయిల శరీర ఆకారాలు సరిగా చెప్పాడు. శవంలో కీటకం ఎందుకు ఉంది? అది మార్పు సంకేతం. బఫెలో బిల్ పతంగంలా రూపం మార్చుకోవాలనుకుంటున్నాడు.
అమెరికాలో లింగమార్పిడి సర్జరీ చేసే 3 ఆస్పత్రులు మాత్రమే ఉన్నాయి. అక్కడ అప్లై చేసి రిజెక్ట్ అయిన వ్యక్తే బఫెలో బిల్ కావచ్చు. ఇంతలో ఆస్పత్రి డైరెక్టర్ హ్యానిబాల్ స్టార్లింగ్ సంభాషణను రహస్యంగా వింటున్నాడు. స్టార్లింగ్ వెళ్లగానే హ్యానిబాల్ను కలిసి స్టార్లింగ్ మోసం చేసింది, షిఫ్ట్ వాగ్దానం అబద్ధమని చెప్పాడు. హ్యానిబాల్కు పట్టలేదు. అతని దృష్టి పెన్ను మీద ఉంది. డైరెక్టర్ లోభంతో బఫెలో బిల్ పేరు చెబితే క్రెడిట్ బయటకు రావడం సాధ్యమని చెప్పాడు. హ్యానిబాల్ ఆలోచించి ప్లాన్ వేశాడు. బిల్ పేరు సగం చెప్పి మిగతా సమాచారం ఆస్పత్రిలో ముఖాముఖిగా చెప్తానన్నాడు. అతన్ని చేతులు కాళ్లు బిగించి ఆస్పత్రికి తీసుకెళ్లారు. అక్కడ కొంత నిజం, కొంత అబద్ధం చెప్పాడు. బిల్ పేరు లూయిస్ ఫ్రెండ్. అతనే స్టోరేజ్ మృతుణ్ణి హ్యానిబాల్కు ట్రీట్మెంట్ కోసం పంపాడు. బఫెలో బిల్ ఒక భిక్షగాణ్ణి చంపి చర్మంతో కొన్ని వస్తువులు తయారు చేశాడు. కానీ నిజం ఏమిటంటే లూయిస్ ఫ్రెండ్ నకలీ పేరు. ముందు మాఫిట్ అన్నట్లే. ఆ పేరు అక్షరాలు మారిస్తే ఐరన్ సల్ఫైడ్, అంటే ఫూల్స్ గోల్డ్, మోసం చేసే బంగారం. ఇదంతా మీరంతా మూర్ఖులు అనే సూచన. తరువాత హ్యానిబాల్ ఉపమానకర మాటలు మాట్లాడడం మొదలుపెట్టాడు. మనుషుల మనస్సుతో ఆడడంలోనే అతనికి ఆనందం. ఇప్పుడు అతన్ని కోర్టు భవనంలో బంధించారు. డైరెక్టర్ మీడియా హీరో అయ్యాడు. కానీ ఎవరూ గమనించలేదు, స్టార్లింగ్ వెనకనుంచి ఆ భవనంలోకి ప్రవేశించింది. FBI తరపున కేసు ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చానని అబద్ధం చెప్పింది. నిజం, ఆస్పత్రుల ఇన్వెస్టిగేషన్కు టైం పడుతుంది. సెనేటర్ కూతురు ఎప్పుడైనా చంపబడవచ్చు. కాబట్టి మళ్లీ హ్యానిబాల్ సహాయం తీసుకోవాలని నిర్ణయించింది. డైరెక్టర్ తీసివేసిన వస్తువులన్నీ తీసుకొచ్చింది. అప్పుడు హ్యానిబాల్ రిలాక్స్గా పుస్తకం చదువుతున్నాడు. స్టార్లింగ్ ఆశ వదల్లేదు. టైం స్టార్లింగ్కు తన బాల్య జ్ఞాపకాలకు బదులుగా ఇవ్వాల్సి వచ్చింది. బలవంతంగా స్టార్లింగ్ అలాగే చేసింది. ఒక ఉదయం పొలంలో వింత అరుపులు వినిపించాయి. బయటకు వెళ్లి చూస్తే వధకు ఎదురుచూస్తున్న గొర్రెపిల్లలు. వాటిని విడుదల చెయ్యాలనుకుంది. కాని తలుపు తెరిచినా గొర్రెలు అక్కడే గందరగోళంలో నిలిచి ఉన్నాయి. పారిపోవడానికి సిద్ధం కాలేదు. ఒకటి ఎత్తుకొని పారిపోయింది. వెనక్కి తిరిగి చూడలేదు. కాని గొర్రెపిల్ల బరువుగా ఉంది. త్వరలో పోలీసులు పట్టుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అనాథాశ్రమానికి పంపారు. రక్షించడానికి ప్రయత్నించిన గొర్రెపిల్ల చివరికి వధించబడింది. హ్యానిబాల్ స్టార్లింగ్ను అడిగాడు, ఇప్పటికీ మధ్యరాత్రి అరుపులతో మేల్కుంటావా? గొర్రెపిల్లల అరుపులు వింటావా? క్యాథరిన్ను రక్షించిన తర్వాత ఈ అరుపులు ఆగుతాయా? కన్నీళ్లతో స్టార్లింగ్ తల ఊపింది, తెలియదు అని. ఇది విని హ్యానిబాల్ కళ్ళు నిండాయి. ఎందుకంటే గొర్రెపిల్లలు మరణిస్తున్నప్పుడు మౌనంగా ఉంటాయి, అరవవు. కాని స్టార్లింగ్ జ్ఞాపకాల్లో వధించబడుతున్న గొర్రెపిల్లలు బలహీనుల బాధ, అసహాయతను సూచిస్తూ అరుస్తున్నాయి. ఈ క్షణంలో హ్యానిబాల్ ఆమెలో దివ్యత్వం చూశాడు. నిజమైన దయాళువులు మాత్రమే బాధితుల వేదనతో అరుస్తారు. హ్యానిబాల్ హృదయంలో కూడా ఒక గొర్రెపిల్ల ఉంది. అతని ప్రియమైన చెల్లి. వరల్డ్ వార్ 2లో జర్మన్ నాజీలు ఆమెను చంపేశారు. అప్పటినుంచి అతని హృదయం మరణించింది.
కానీ ఇప్పుడు స్టార్లింగ్ వల్ల మళ్లీ గుండె కొట్టుకుంటున్నట్లు అనిపించింది. మెల్లగా ధన్యవాదాలు చెప్పాడు, ఈ ప్రపంచంలో మీలాంటి దయాళువులు ఉన్నందుకు. ఇప్పుడు బఫెలో బిల్ నిజమైన పేరు చెప్పే సమయం. అప్పుడు ఒక్కసారిగా వాళ్లు స్టార్లింగ్ను బలవంతంగా బయటకు లాగారు. వెళుతూ హ్యానిబాల్ బఫెలో బిల్ ఫైల్ ఆమెకు ఇచ్చాడు. బహుశా ప్రశంసలో లేదా ప్రేమలో అతను తన వేలితో స్టార్లింగ్ వేలిని తాకాడు. ఈ స్పర్శ మైకెలాంజలో క్రియేషన్ ఆఫ్ యాడమ్ లాంటిది. ఇక్కడ హ్యానిబాల్ పతనమైన దేవుని పాత్రలో ఉన్నాడు. స్టార్లింగ్కు జ్ఞానం, పిచ్చి ఇస్తున్నాడు. పేరు నేరుగా చెప్పలేదు. దానివల్ల స్టార్లింగ్ తన బుద్ధితో కేసు పరిష్కరించి బాల్య ట్రోమాను ఎప్పటికీ ముగించగలదు. స్టార్లింగ్ వెళ్లిన తర్వాత హ్యానిబాల్ గొర్రెపిల్లను ఒడిలో పెట్టుకున్న పెయింటింగ్ గీశాడు. కొంతసేపటికి జింగ్వే భోజనం తీసుకొచ్చాడు. వాళ్లకు తెలియదు వాళ్లే ఈరోజు భోజనమని. హ్యానిబాల్ ఎస్కేప్ ప్లాన్ మొదలైంది. ముందు అతను రహస్యంగా వార్డెన్ పెన్ దొంగలించాడు. పెన్నును వేళ్ల మధ్య దాచుకున్నాడు. ఎప్పటిలాగే జైలు గడ్డలకు అంటికూర్చున్నాడు. జింగ్వే హ్యాండ్కఫ్స్ వేసి భోజనం లోపల పెట్టాడు. హ్యానిబాల్ చెప్పాడు, నా పెయింటింగ్ మీద భోజనం పెట్టకు. జింగ్వే భోజనం నేలపై పెట్టి పెయింటింగ్ తీయడానికి వంగాడు.
అప్పుడే హ్యానిబాల్ పెన్తో హ్యాండ్కఫ్స్ తెరిచి జింగ్వేను గడ్డలకు బిగించాడు. మరో గార్డ్ను పళ్లతో నియంత్రించాడు. జింగ్వేను కర్రతో కొట్టి చంపాడు. పని పూర్తయిన తర్వాత హ్యానిబాల్ గోథే సంగీతం ఆనందించాడు, తన ఎస్కేప్ ప్లాన్తో సంతోషంగా. కొంతసేపటికి కింది గార్డులు గన్ శబ్దం విన్నారు. అందరూ ఆయుధాలతో పైకి వచ్చారు. వాళ్లు చూసిన దృశ్యం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఒక వ్యక్తి పంజరంపై వేలాడుతూ కళాకృతిలా, మరొకరు గాయపడి రక్తంలో మునిగి నేలపై పడి ఉన్నాడు. హ్యానిబాల్ అదృశ్యం. మొత్తం హోటల్ను ముట్టడించారు. షెరీఫ్ గాయపడిన గార్డ్ను ఎమర్జెన్సీకి పంపాడు. అప్పుడు లిఫ్ట్ నుంచి రక్తం కారడం మొదలైంది. షెరీఫ్ రేడియోలో అంతా బాగున్నట్లు చెప్పి స్ట్రెచర్ పంపమన్నాడు. తర్వాత తన టీంకు హ్యానిబాల్ లిఫ్ట్ టాప్లో ఉన్నాడని చెప్పాడు. లిఫ్ట్ పై డోర్ తెరిచారు. మిర్రర్లో చూస్తే హ్యానిబాల్ రక్తంలో పడి ఉన్నాడు. జాగ్రత్తగా ఒక ఆఫీసర్ అతని కాలులో గన్షాట్ చేశాడు. కానీ ఎలాంటి కదలిక లేదు. కింది పోలీసులు లిఫ్ట్లోకి వచ్చి టాప్ డోర్ తెరిచారు. ఒక జడ శరీరం కింద పడింది. కాని అది గార్డ్ శరీరం, ముఖం చర్మం తీసేశారు. అంబులెన్స్లో గాయపడిన గార్డ్ ముఖం బ్యాండేజ్ తీసి మరో ఆఫీసర్ చర్మం తీసేశాడు. ఈ విధంగా హ్యానిబాల్ సక్సెస్ఫుల్గా ఎస్కేప్ అయ్యాడు. చివరికి పోలీసులకు ఎయిర్పోర్ట్ గ్యారేజ్లో అంబులెన్స్ దొరికింది. అందరూ చంపబడ్డారు. హ్యానిబాల్ ఎస్కేప్ వార్త విని స్టార్లింగ్ రూమ్మేట్కు భయం, అతను ప్రతీకారం తీర్చుకుంటాడేమో అని. కానీ స్టార్లింగ్కు నమ్మకం, అలా జరగదు. రూమ్మేట్ అర్థం చేసుకుంది, స్టార్లింగ్ హ్యానిబాల్కు స్పెషల్. హ్యానిబాల్ ఇచ్చిన ఫైల్ జాగ్రత్తగా చూడమని చెప్పింది. స్టార్లింగ్ మ్యాప్లో హ్యానిబాల్ హ్యాండ్ రైటింగ్ చూసింది. శవాలు పడవేసిన ప్రదేశాలు ఉద్దేశపూర్వకంగా ఎంచుకున్నవి. అప్పుడు మునిగిపోయిన అమ్మాయి గుర్తుకు వచ్చింది. హంతకుడు తన శవం త్వరగా దొరక్కూడదని కోరుకున్నాడు. ఒక్కసారిగా అర్థమైంది. మొదటి బాధితురాలు బఫెలో బిల్ ఒకరినొకరు తెలుసుకోవడానికి మొదటి బాధితురాలు ఇంటికి వెళ్ళింది. ఇంట్లో మ్యానిక్విన్స్, కొలత టేప్ చూసి అమ్మాయి కుట్టుపని చేస్తోందని అంచనా వేసింది. అవును, ఆమె బట్టల్లో డైమండ్ ఆకారంలో కట్సున్నాయి. బాధితుల చర్మం నుంచి కట్ చేసినవి.
దీనితో నిర్ధారణకు వచ్చింది. బఫెలో బిల్ ఆమె స్నేహితుడు లేదా సహోద్యోగి. కుట్టు తెలుసు. మృతుల చర్మం తీసి స్త్రీ చర్మం సూట్ తయారు చేసుకుని తన లింగ మార్పిడి కలను నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. కానీ స్టార్లింగ్ ఇదంతా బాస్కు చెప్పినప్పుడు హ్యానిబాల్ ఇచ్చిన సమాచారంతో 3 ఆస్పత్రుల్లో ఒక సస్పెక్ట్ కనుగొన్నామని, పేరు సరిపోలలేదుగాని మిగతావన్నీ ఫిట్ అవుతున్నాయని చెప్పాడు. ఇప్పటికే స్వాట్ టీంను అతని ఇంటికి పంపామని, స్టార్లింగ్ కూడా వెళ్లాలనుకుంది కానీ నిరాకరించారు. అయినా బాస్ బఫెలో బిల్ను పట్టుకోవడానికి వెళుతున్నాడు. స్టార్లింగ్ మనసులో ఇంకా సందేహాలు. మొదటి బాధితురాలు స్నేహితురాలితో మాట్లాడింది. ఇద్దరూ మిసెస్ లిప్మన్ దగ్గర పనిచేసేవారని చెప్పింది. స్టార్లింగ్ అక్కడి నుంచి మరిన్ని తెలుసుకోవచ్చు అనుకుంది. ఇంతలో బంధించబడిన క్యాథరీన్ తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించింది. బిల్ ఇచ్చిన ఆహారంతో బిల్ కుక్కను ఆకర్షించి బంధించింది, ఫోన్ ఇవ్వమని. బఫెలో బిల్ తన హాబీలో మునిగిపోయాడు. మేకప్ వేసుకుని మానవ చర్మం ధరించి సంగీతంపై నాట్యం చేస్తున్నాడు, తాను అందమైన సీతాకోకచిలుకలా. అప్పుడు కుక్క అరుపు వినిపించింది. కుక్క బావిలో పడిపోయింది. క్యాథరీన్ దాన్ని బంధించింది. బఫెలో బిల్ కోపంతో రగిలిపోయాడు. తుపాకీ తీసి షూట్ చేయడానికి సిద్ధపడ్డాడు. ఇంతలో ప్రధాన టీం సస్పెక్ట్ ఇంటిని ముట్టడించింది. డెలివరీ బాయ్ వేషంలో డోర్బెల్ మోగించారు. కానీ బెల్ శబ్దం బఫెలో బిల్ను అలర్ట్ చేసింది. డోర్ పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. కానీ దురదృష్టవశాత్తు ఇంట్లో వాళ్లు వెదుకుతున్న వ్యక్తి లేడు. మరోవైపు బిల్ నగరం మరో మూలలో తన రెండో ఇంట్లో ఇన్వెస్టిగేషన్ కోసం వచ్చిన స్టార్లింగ్ను స్వాగతిస్తున్నాడు. ఇద్దరూ తమ నిజస్వరూపం దాచుకున్నారు. బిల్కు తన గుర్తింపు పర్ఫెక్ట్ అనిపించింది. పతంగం రెక్కల ప్లాస్టిక్ కవర్, పైప్పై కూర్చున్న డెత్స్ హెడ్ వాత్ అతని సందేహాన్ని నిర్ధారించాయి. స్టార్లింగ్ అనుమానంతో తుపాకీ తీసి సీరియల్ కిల్లర్పై గురిపెట్టింది. కానీ బిల్ చేతులు పైకెత్తి పారిపోయాడు. అనుభవం లేని స్టార్లింగ్ షూట్ చేయలేదు. జాగ్రత్తగా అతని వెనకాల పరిగెత్తింది. కోటు వదిలేసి బేస్మెంట్లోకి ప్రవేశించింది. అక్కడి లేఅవుట్ చాలా క్లిష్టం. ప్రతి డోర్ అపరిచితం. వణుకుతుమి చేతులతో ఒక్కొక్క డోర్ తెరుస్తూ వెళుతోంది. బఫెలో బిల్ ఎప్పుడైనా దూకేస్తాడేమో. అప్పుడు క్యాథరీన్ సహాయం కోసం అరుపు వినిపించింది. చివరికి ఆ బావిలో బంధించబడిన క్యాథరీన్ను కనుగొంది. ఆ శబ్దం అనుసరించి డోర్ను ఫావడాతో అడ్డుకుంది. కానీ క్యాథరీన్ను రక్షించడానికి ఇప్పుడు సమయం కాదు. ముందు బఫెలో బిల్ను చంపాలి. క్యాథరీన్ అధైర్యంతో ఆమెను తిట్టడం మొదలుపెట్టింది. కానీ బిల్ను వెతుకుతూ ముందుకు వెళుతుండగా లైట్స్ ఆఫ్ అయ్యాయి. బిల్ నైట్ విజన్ గాగుల్స్ అతనికి అడ్వాంటేజ్ ఇచ్చాయి. అతని కళ్లలో స్టార్లింగ్ భయపడిన అమ్మాయిలా కనిపించింది. ఆమె వెనకాల నడుస్తూ ఆమె భయాన్ని ఆనందిస్తూ గన్ హ్యామర్ లాగాడు. ఆ శబ్దమే స్టార్లింగ్కు దిశ చూపించింది. తరువాత క్షణం బేస్మెంట్ గాజు పగిలి ఒక కాంతికిరణం లోపలికి వచ్చింది. చీకటి తొలగింది. కిల్లర్ బిల్ ముగింపు. స్టార్లింగ్ ఒంటరిగా క్యాథరీన్ను రక్షించింది. ఆమె విజయం అందరూ చూశారు. FBI ఆమెకు అధికారిక ర్యాంక్ ఇచ్చింది. ప్రధాన అధికారి దూరంగా నిలబడి అభినందించాడు. కానీ ఇప్పుడు మేల్కొన్న స్టార్లింగ్ కేవలం స్మైల్ చేసింది. ఈ నకిలీ మనిషి నాటకం తర్వాత ప్రధాన అధికారి అసహ్యంతో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. సెరిమనీ తర్వాత స్టార్లింగ్కు అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ వచ్చింది. బఫెలో బిల్ను పట్టించి ఆమెను హీరో చేశాడు. స్టార్లింగ్ అతని లొకేషన్ తెలుసుకోవాలనుకుంది. కానీ హ్యానిబాల్ పాత స్నేహితుడితో డిన్నర్ అని సాకు చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఆ పాత స్నేహితుడు ఇప్పుడే ప్లేన్ నుంచి దిగిన వార్డెన్.
హ్యానిబాల్ రిలాక్స్గా అతన్ని అనుసరిస్తున్నాడు. The Silence of the Lambs Jonathan Demme దర్శకత్వం, జోడీ ఫాస్టర్, యాంటనీ హాప్కిన్స్ నటించిన 1991 థ్రిల్లర్ ఫిల్మ్. ఇది 5 ప్రధాన ఆస్కార్ అవార్డులు గెలిచింది. యాంటనీ హాప్కిన్స్ కేవలం 16 నిమిషాల స్క్రీన్ టైంతో ఆస్కార్ చరిత్రలో అతి తక్కువ సమయంలో బెస్ట్ యాక్టర్ గెలిచిన రికార్డు సృష్టించాడు. ఈ ఫిల్మ్ కేవలం సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే కాదు, మానవ స్వభావం చీకటి భాగాన్ని చూపే మాయా అద్దం. హ్యానిబాల్ మర్యాద, క్రూరత్వం. స్టార్లింగ్ బలహీనత, బలం. మనం హ్యానిబాల్ బుద్ధిశక్తికి ఆశ్చర్యపోతాం గాని అతని కత్తి భయపడతాం. స్టార్లింగ్ ధైర్యాన్ని మెచ్చుకుంటాం గాని ఆమె బాల్య ట్రామాను అనుభవిస్తాం. ఫిల్మ్ చెప్పేది కాంతి చీకటి వ్యతిరేకాలు కావని, మానవ మనస్సు రెండు ముఖాలని. హ్యానిబాల్ స్టార్లింగ్ను శిక్షించినట్లే రక్షించాడు. మనమందరం మంచి చెడుల మధ్య ఊగుతుంటాం. నిజమైన ధైర్యం చీకటి మనలో ఉందని అంగీకరించడం, కానీ కాంతివైపు నడవడం. గొర్రెపిల్లలు స్టార్లింగ్ బాల్య ట్రామా మాత్రమే కాదు, ఆధునిక మానసిక సమస్యల సంకేతం. వధశాలలో గొర్రెపిల్లలు మౌనంగా ఉంటే నియతి బాధితులైన బలహీనులను సూచిస్తాయి. స్టార్లింగ్ గొర్రెపిల్లను రక్షించడానికి పారిపోతే తాను కేవలం ఒక ప్రాణిని మాత్రమే కాదు, తన మిగిలిన మానవత్వాన్ని రక్షిస్తున్నాడు. బఫెలో బిల్ మహిళల చర్మం పట్ల ఆకర్షణ, పూర్తి మనిషి అవ్వడానికి అతని తీవ్ర కోరిక. అతని హింసాత్మకత కింద ఆమోదం పొందడానికి అతని ఆకలి దాగి ఉంది. ఫిల్మ్ చెప్పే కఠిన సత్యం: నిజమైన రక్షణ చీకటిని చంపడం కాదు, గొర్రెపిల్లలకు మౌనం విరమించి అరవడం నేర్పడం. స్టార్లింగ్ హ్యానిబాల్ కళ్లను ఎదుర్కొన్నట్లు మనము మన భయాలతో మాట్లాడాలి. అప్పుడే ట్రామాల చక్రాన్ని విరగ్గొట్టగలం. ఫిల్మ్ ప్రేక్షకులకు రక్తపాతం మాత్రమే కాదు, జీవితం అర్థంపై ఒక ప్రశ్న వదిలేస్తుంది. స్టార్లింగ్ ఉదయకాంతిలో స్వేచ్ఛ వైపు పరిగెత్తినప్పుడు లేదా హ్యానిబాల్ ఫోన్లో అడిగినప్పుడు ఇంకా గొర్రెపిల్లలు అరుపులు వినిపిస్తున్నాయా? అది మన మానసిక ప్రపంచం యొక్క కిటికీ తెరుస్తుంది. ఫిల్మ్ చెప్పేది నిజమైన శక్తి భయాన్ని అంగీకరించి అయినా పోరాడడం. జీవితంలో బఫెలో బిల్ లాంటి కష్టాలు వచ్చినప్పుడు స్టార్లింగ్ లాగా గొర్రెపిల్లల నిష్కల్మషతతో, బుద్ధి, ధైర్యంతో చీకటిని చీల్చగలం. ఎందుకంటే జీవితం అంతిమ రక్షణ మనలోని రాక్షసుణ్ణి చంపడం కాదు, అతనితో జీవించడం నేర్చుకోవడం. తద్వారా ఒకరోజు మౌన గొర్రెపిల్ల అరుపు చీకటిని చీల్చి గర్జిస్తుంది. ఇక్కడితో ఈ మూవీ ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో రాయండి. Thank you.